నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు AgriTech Telugu. మనమైతే ఇప్పుడు వచ్చేసి రాయలసీమ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పుంగనూరులో అయితే ఉన్నాము. మనం గతంలో Agricom కంపెనీ చెందినటువంటి ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ గురించి అయితే వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి రైతుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మంచి స్పందన అయితే వచ్చింది. చాలా మంది చాఫ్ కట్టర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఇప్పుడు వచ్చేసి ఈ చాఫ్ కట్టర్ కూడా ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్తో రావడం జరిగింది. అలాగే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎవరు కూడా చాఫ్ కట్టర్లకి టూ ఇయర్స్ వారంటీ లేదు, కేవలం ఆరు నెలలు లేదా మ్యాక్సిమం సంవత్సరం ఇస్తారు. కానీ ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఈ చాఫ్ కట్టర్కి రెండు సంవత్సరాల వారంటీ కూడా ఇస్తున్నారు. మనం గతంలో చేసినటువంటి చాఫ్ కట్టర్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు వేల ఐదు వందలు పడింది. కానీ ఇప్పుడు ఇది ఇరవై ఐదు వేల ఐదు వందలు కంటే రెండు వేల రూపాయలు తగ్గించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కంపెనీ చెందినటువంటి Agricom కంపెనీ ప్రొపరేటర్ షేక్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇప్పుడు ఇది స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ తోటి ఎట్లా ఇస్తున్నారు, ఈ ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టర్ గురించి, వారంటీ గ్యారంటీల గురించి, అసలు మొత్తం వీళ్ళ సర్వీస్ కానీ ఇన్స్టాలేషన్ కానీ కంప్లీట్ అన్ని వివరాలు కూడా మీకు వీడియోలో తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలో ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో Agricom కంపెనీకి చెందినటువంటి ప్రొపరేటర్ షేక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి దీని గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనం గతంలో కూడా ఈ ఫైవ్